Hi friends, welcome back to my channel. మంచి చేస్తే అది ఏదో ఒక రకంగా మనకు మంచే వస్తుందని అంటారు కదా, అదంతా వట్టి అబద్ధం. ఈ రోజుల్లో మనం ఎంత మంచిగా మంచి మనసుతో వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా వాళ్ళు తిరిగి మనకు చేసేది మోసమే. ఇది హండ్రెడ్ పర్సెంట్ నా లైఫ్లోనే జరిగింది. కానీ బంధాలు ఎంత దరిద్రంగా తయారైనాయి అంటే, మనకి ఏదన్నా అవసరం ఉన్నది అన్నప్పుడేమో ఒక్కరు ముందుకు రారు. కానీ తర్వాత వచ్చి వాళ్ళకి మేమున్నాం, వీళ్ళకి మేమున్నాం, మీరేం చేసిళ్ళు అని చెప్పేసి మాట్లాడతారు చూడండి. అలాంటి వాళ్ళు కనుక మీ దరిదాపుల్లో ఉంటే అసలు వాళ్ళని అవాయిడ్ చేసేయండి. వాళ్ళతో బంధుత్వం కానీ ఫ్రెండ్షిప్ కానీ అవసరమే లేదు. కానీ మోసం పోయిన వాళ్ళు ఉంటారు చూడండి, ఆ పెయిన్ ఏంటిది, ఆ బాధ ఏంటిది అని చెప్పేసి వాళ్ళకే తెలుస్తుంది ఎంత ఘోరంగా నరకం అనుభవిస్తారో. ఎందుకంటే ప్రజెంట్ మా సిచ్యువేషన్ అదే కాబట్టి నేను ఇంత బాధగా చెప్తున్నాను. Bye friends.